తెలంగాణలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత వేధిస్తోంది. వైరల్ ఫీవర్లు, చికెన్ గున్యాల కేసులతో రోగులు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. మందులు లేవని ప్రభుత్వ ఆసుపత్రులు చేతులెత్తేస్తున్నాయి. సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి మందుల సరఫరా నిలిచిపోయింది. సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్న ఆసుపత్రుల్లో మందుల కొరతపై దృష్టి పెట్టలేదు అధికారులు. 30 నుంచి 40% మందుల కొరత ఉన్నట్లు తేల్చారు. హైదరాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత విపరీతంగా పెరిగిపోయింది. వైద్యుల ప్రిస్క్రిప్షన్లో 10 రకాల మందులు రాస్తే కేవలం 2-3 రకాల మందులు మాత్రమే అందుబాటులో ఉంటున్నాయి. గుండె సంబంధిత, షుగర్, శ్వాస సంబంధిత, న్యూరాలజీ, నెఫ్రాలజీ ఇలా ఖరీదైన మందులేవి దొరకడం లేదు. ప్రభుత్వ ఆసుపత్రిలో మందుల కొరత ఉండడంతో బయట కొనుగోలు చేసుకోవాలని చెప్తున్నారు వైద్యులు. బీపీ, షుగర్, నొప్పుల మందులు, ఐరన్, కాల్షియం వంటి రోజువారీ మందులు కూడా లభించడం లేదు. గతంలో కనీసం 10-15 రోజులకు సరిపడా మందులు ఇచ్చేవారు. ఇప్పుడు 5 రోజుల మందులను కూడా ఇవ్వడం లేదంటున్నారు రోగులు. రోగులు బయట మెడికల్ షాపుల్లో మందులు కొనుగోలు చేయలేక ఇబ్బందులు పడుతున్నారు. డాక్టర్ మందుల చీటీపై బ్రాండెడ్ ఔషధాలను రాయకూడదని, కేవలం జనరిక్ మందులు మాత్రమే రాయాలన్న ఆదేశాలను వైద్యులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. హైదరాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో మందుల కొరత విపరీతంగా పెరిగిపోయింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాధిక లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అసలు డాక్టర్స్ ఏం చెప్తున్నారు? రాధిక.
రైట్ స్వాతి, తెలంగాణ రాష్ట్రంలో మందుల కొరత విపరీతంగా వేధిస్తుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మహానగరాల్లో టెరిషరీ కేర్ సెంటర్లు ఎక్కువగా ఉండే హాస్పిటల్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ గాంధీ, ఉస్మానియా, నీలోఫర్ లాంటి హాస్పిటల్స్ లో మందుల కొరత విపరీతంగా వేధిస్తుంది. బస్తీ దవాఖానా మొదలుకొని top most tertiary care centre వరకు కూడా హాస్పిటల్స్ లో ఇటు మందులు లేకపోవడంతో డాక్టర్లు రాసే ప్రిస్క్రిప్షన్ లో కేవలం 2-3 రకాల మందులను మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంటున్న పరిస్థితి. ముఖ్యంగా బీపీ, షుగర్, ఇటు హార్ట్ డిసీజెస్ సంబంధించి, ఇటు కిడ్నీలకు సంబంధించిన నెఫ్రాలజీ కావచ్చు, న్యూరాలజీ కావచ్చు, ఇట్లాంటి వాటివన్నీ కూడా కొంత ధరలు ఎక్కువగా ఉంటాయి, ఖరీదైన మందులు ఉంటాయి. వాటిని వీళ్ళు బయటకి ఫార్మసీలకు రాయటం వల్ల మెడికల్ షాపుల్లో అవి కొనలేక కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వచ్చే వాళ్ళంతా కూడా నిరుపేదలు ఉంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకొని కన్సల్టేషన్ తర్వాత మళ్ళీ మందులు ఫార్మసీల్లో ఇస్తారనే ఎంతో ధైర్యంతో ఇక్కడికి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫార్మసిస్టులు ఇటు డాక్టర్లు రాసిన ప్రిస్క్రిప్షన్ లో ఉన్న 10 రకాల మందులు డాక్టర్ రాస్తే అందులో కేవలం 2-3 రకాల మందులను మాత్రమే ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా పెయిన్ కిల్లర్స్ కావచ్చు, కాల్షియం, ఐరన్ ఇట్లాంటి రోజువారీ మందులు ఏవైతే జనరల్ గా వేస్తూ ఉంటారో అట్లాంటి మందులు కూడా దొరకపోవడంతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ముఖ్యంగా హార్ట్ డిసీజ్ కి సంబంధించిన మెడిసిన్స్ కావచ్చు, లేకపోతే నెఫ్రాలజీ, న్యూరాలజీకి సంబంధించిన మెడిసిన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంత కాస్ట్లీ మందులు ఉండటంతో వాటిని కొనలేక ఇటు రోగులు ఇబ్బందులు పడుతున్నట్టయితే అర్థమవుతుంది. ముఖ్యంగా గాంధీ, ఉస్మానియా, నీలోఫర్, ఇటు చిన్నపిల్లల హాస్పిటల్ కి సంబంధించిన నీలోఫర్ కావచ్చు, మిగతా హాస్పిటల్స్ లో కూడా మందుల కొరత విపరీతంగా ఉండటంతో వైద్యులు వాళ్ళు రాసే ప్రిస్క్రిప్షన్ లో బ్రాండెడ్ మెడిసిన్ ముఖ్యంగా ఎక్కువగా రాస్తున్నారు. ఈ బ్రాండెడ్ మెడిసిన్ దొరికేదంతా కూడా ప్రైవేట్ ఫార్మసీలలో మాత్రమే దొరుకుతుంది. జనరిక్ మెడిసిన్స్ మనకు జనరల్ గా గవర్నమెంట్ ఫార్మసీలలో ఎక్కువగా దొరుకుతుంది. కానీ గతంలో మనకి ఇటు ఆదేశాలు కూడా ఉన్నాయి ప్రభుత్వం తరపున, ఓన్లీ జనరిక్ మెడిసిన్ మాత్రమే డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేయాలి అని చెప్పి. కానీ డాక్టర్లు దాన్ని బేఖాతరు చేస్తూ ఇటు బ్రాండెడ్ మెడిసిన్ కూడా రాస్తున్నారు. అవి దొరక్కపోవడంతో ఇటు ఫార్మసీలు, ప్రభుత్వ ఫార్మసీలకు వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ రిటర్న్ వెళ్ళి ప్రైవేట్ ఫార్మసీలో కొనుగోలు చేసుకోవాల్సి వస్తుంది. అయితే కొనుక్కోగలిగిన వాళ్ళు కొంత మేరకు ఒక నెల రోజులు మందులు కొనాల్సిన చోట కేవలం 10-15 రోజులు కొనుక్కుంటున్నారు. కానీ అసలు కొనలేని చోట మాత్రం, కొనలేని వాళ్ళు మాత్రం ఆ మెడిసిన్స్ వాడకుండానే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తోంది. అయితే ముఖ్యంగా గాంధీ, ఉస్మానియా లాంటి టెరిషరీ కేర్ సెంటర్లలోకి వచ్చే రోగులంతా కూడా మనకి చాలా కడు పేదరికంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి మెడిసిన్స్ బయటకు రాయటం వల్ల ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ప్రభుత్వం కూడా మరోసారి ఈ మందుల కొరత పైన దృష్టి పెట్టాలి అని చెప్పేసి ఇటు వైద్యులు, రోగులు కూడా రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా మనకి రాష్ట్ర వ్యాప్తంగా 30 నుంచి 40% వరకు మందుల కొరత వేధిస్తున్నట్టుగా మనకు అధికారిక లెక్కలు చెప్తున్నాయి. వీటన్నిటిని కూడా కొంత టీఎస్ఎంఐడిసి దృష్టి సారించి అన్ని హాస్పిటల్స్ లో మందుల కొరతని లేకుండా చేయటం అనేది చాలా ముఖ్యంగా కనిపిస్తుంది. లాస్ట్ కొన్ని నెలల క్రితం వరకు కూడా చూసాము, ఇటు మందులు సరఫరా చేసే ఏజెన్సీలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి బిల్లులు చెల్లించకపోవడంతో, వాళ్ళు చేతులెత్తేయటంతో మందులు పూర్తిగా కాస్ట్లీ మెడిసిన్స్ అన్ని కూడా ఆగిపోయిన పరిస్థితి అయితే మనకి నెలకొన్నదని చెప్పుకోవాలి. అది ఇంకా కంటిన్యూ అవుతూ వస్తుంది. దాన్ని కొంత పునరుద్ధరించి మందులు పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉండేలాగా చూడాలి. ముఖ్యంగా ఇటు బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉంటాయో, గుండె సంబంధిత వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన మందులని నెలవారీగా మందులు గతంలో ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు అది ఉండటం లేదని రోగుల వైపు నుంచి ఆరోపణలు ఎక్కువగా వస్తున్నాయి. వాటిని ఫుల్ ప్లెజ్డ్ గా అరేంజ్ చేయాలని చెప్పేసి రోగులు కోరుతున్నారు. Swathi.
Right Radhika, thank you. ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కుగా ఉండే వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో పేద రోగులకు మందులు దొరకడం లేదు. ఎంజీఎం హాస్పిటల్కు వచ్చే రోగులకు పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ అందుబాటులో లేవు. రోజువారీ మెడిసిన్ కు అనుబంధంగా రాసే కాంబినేషన్ డ్రగ్స్ కొరత తీవ్రంగా ఉంది. వివిధ ప్రమాదాల్లో బాధితులకు సర్జరీలు చేసేందుకు ఆపరేషన్ థియేటర్లో కిట్లు లేవు. కాలిన గాయాలకు రాసే క్రీములు కూడా లేవు. ఇందులో ఎలాంటి మందులు కావాలన్నా బయట ఉండే ప్రైవేట్ మెడికల్ షాపులే దిక్కవుతున్నాయి. ఫ్రీ ట్రీట్మెంట్ కోసం వందల కిలోమీటర్ల నుంచి ఎంజీఎం హాస్పిటల్కి వస్తున్నారు బాధితులు. మెడిసిన్ బయట షాపుల్లో తెచ్చుకుంటున్నారు. దీంతో బిల్లులు తడిసి మోపెడవుతున్నాయి. 4-5 రకాలు రాస్తే 1-2 మందులే చేతిలో పెడుతున్నారు. మిగిలిన మందులు బయట మెడికల్ షాపుల్లో తెచ్చుకోవాలని అంటున్నారు. తీరా వారు చెప్పిన ప్రైవేట్ మెడికల్ షాపులకు పోతే వేలకు వేలు బిల్లవుతోంది. దీంతో పేషెంట్లు వారి బంధువులు లబోదిబోమంటున్నారు. వరంగల్ ఎంజీఎంలో కొన్ని నెలలుగా మెడిసిన్ షార్టేజ్ ఉంది. రెగ్యులర్ గా వాడాల్సిన మందులు అందుబాటులో ఉండట్లేదు. పేషెంట్లకు రెగ్యులర్ గా రాసే మందుల్లో 40 రకాల మెడిసిన్ ప్రస్తుతం ఎంజీఎంలో అందుబాటులో లేవు. దీంతో ఎంజీఎంకి చికిత్స కోసం వస్తున్న రోగులకు వారం రోజులకు మందులు రాసి డాక్టర్లు రాసిన మందులు కాకుండా ఆల్టర్నేట్ మందులను 2-3 రోజులకు ఇచ్చేసి పంపించేస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్లకు ఆర్థికంగా భారం అవుతోంది. వారానికి మందులు రాసిస్తే 2 రోజులకు సరిపోయే 1-2 మందులే ఇస్తున్నారు. ఫ్రీ ట్రీట్మెంట్ కోసం వచ్చే పేద జనాలకు వేల రూపాయల మెడిసిన్ భారం తప్పట్లేదు.
రాసిండు, 4 రకాలు ఇచ్చిండు, ఒక రకం లేదన్నాడు.
6 రకాల మందులు రాస్తే 2 రకాల మందులు ఇచ్చారు. బ్లడ్ రిపోర్ట్ దగ్గరికి వెళ్తే ఈరోజు బ్లడ్ రిపోర్ట్ ఇస్తే సోమవారం రమ్మన్నారు. ఈ విధంగా ఎందుకు అశ్రద్ధ అవుతుందో తెలియదు సార్.
జ్వరం కోసం వచ్చాను, డాక్టర్ దగ్గర చూపెట్టాను. 6 ఐటమ్స్ రాస్తే 4 ఐటమ్స్ ఇచ్చారు. ఎప్పుడెప్పుడు వేసుకోవాలన్నా కూడా ఏం చెప్తలేరు.
ఒకసారి తీస్తామని నిన్న రమ్మన్నారు. ఇవాళ వచ్చినాం, రిపోర్టు ఇచ్చిండు, ఇక పంపించిండు. కొన్ని మందులు రాసిండు, అవి ఇక ఎక్కడన్నా మాకు తెలియక మేము ఈడ చూస్తున్నాం.
ఎట్లా భయపడి ఈడికి వచ్చిన, ఈడికి 6 నెలల పాటు తిరిగినా కానీ అంతే ఉంటుంది, అట్నే ఉంటుంది. ఇంకెక్కువనే అవుతుంది కానీ తక్కువ.
మెడిసిన్ ఇక్కడ అవైలబుల్గా లేదంటున్నారు. మరి పైనుంచి మరి అధికారులు అందరూ సీరియస్గా ఇది తీసుకొని మరి ఎందుకు లేవు, వస్తున్నాయా లేవా అని ఎంక్వైరీ సీరియస్గా చేసి పేషెంట్స్కి సరిపడా టాబ్లెట్స్ ఇవ్వమని కోరుతున్నాను.
ఇక కొందరు సిబ్బంది మెడికల్ మాఫియా కనుసన్నల్లో పనిచేస్తున్నారనే ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. హాస్పిటల్లో కొన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నా కృత్రిమ కొరత సృష్టిస్తున్నారని సమాచారం. ఎక్కువ ధర పలికే వాటిని బయటి మెడికల్ షాపుల్లో తెచ్చుకోవాలని చీటీ చేతుల్లో పెడుతున్నారు. కమిషన్ ఎక్కువ వచ్చే మెడిసిన్ కొనుగోలు చేసేలా ఇండైరెక్ట్ సపోర్ట్ ఇస్తున్నారనే ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి అరుణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అరుణ్,
స్వాతి, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మందుల కొరత చాలా వెంటాడుతుంది. చాలా చోట్ల మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లాలో 157 ప్రధాన ఆసుపత్రులు ఉన్నాయి. ఇందులో టీచింగ్ ఆసుపత్రులతో పాటు అలాగే పిహెచ్సిలు ఉంటాయి, అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉంటాయి. ఈ అర్బన్ హెల్త్ సెంటర్లో కానీ పిహెచ్సిలో చాలా మెడిసిన్స్ అంటే 40 రకాల మందులు అందుబాటులో లేదు. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి సప్లై లేకపోవడం వల్ల సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి వాటికి ఉన్న ఆసుపత్రుల దగ్గరికి పంపించేటప్పటికి అవి పూర్తి స్థాయిలో అందుబాటులో లేకుండా పోయినాయి. ఈ మధ్య కాలంలో పెరుగుతున్నటువంటి వైరల్ ఫీవర్ కారణంగా డెంగ్యూ అలాగే మలేరియాతో పాటుగా చికెన్ గున్యా ఎఫెక్ట్ అవుతున్నాయి. దాంతో ఒళ్ళు నొప్పులకు సంబంధించినటువంటి ప్రధాన టాబ్లెట్స్ ఇప్పటి వరకు రాలేదు. సుమారుగా 20 రోజులుగా వాటి అవసరం ఉంది అంటూ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి అక్కడికే సప్లై లేకపోవడం వల్ల ఆసుపత్రులకు సంబంధించినటువంటి ఓపీకి సంబంధించినటువంటి వాటిలో ఇవ్వాల్సినటువంటి మెడిసిన్స్ ఆసుపత్రుల దగ్గరకు వచ్చిన తర్వాత డాక్టర్లు చూపించుకున్న తర్వాత రాసినటువంటి ప్రిస్క్రిప్షన్లో అవి ఒళ్ళు నొప్పులకు సంబంధించినవి, అలాగే జలుబుకు సంబంధించినవి, సిట్రజిన్కి సంబంధించినటువంటి మందులు ఏవి కూడా అందుబాటులో లేవు. ఒకవేళ ఐపీగుల్లో కనుక చేరితే పెరిగినటువంటి వైరల్ ఫీవర్ల కారణంగా పెరుగుతాయి. ఇక్కడ ఇవ్వాల్సినటువంటి పారాసిటమాల్ ఇంజెక్షన్స్ కూడా ఇప్పటికీ అందుబాటులో లేవు. చాలా చోట్ల మందుల కొరత కారణంగా ఇబ్బంది పడుతున్నారు. మొత్తం 157 ఆసుపత్రులు అంటే టీచింగ్ ఆసుపత్రులతో పాటుగా అలాగే వివిధ రకాలకు సంబంధించినటువంటి ఆసుపత్రులను ఉమ్మడి వరంగల్ జిల్లాలో చూసుకుంటే సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి నయీంనగర్ నుంచి మొత్తం సప్లై అవుతుంది. పోయే వాటికి టీచింగ్ హాస్పిటల్కి 30 రకాల మందులు షార్టేజ్ ఉంటే, అలాగే పిహెచ్సిలకి కానీ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆసుపత్రులకు 40 రకాల మందులు అందుబాటులో లేవు. అందులో ప్రధానంగా జ్వరానికి సంబంధించినవి, అలాగే ఒళ్ళు నొప్పులకు సంబంధించిన. ఇప్పుడు ప్రధానంగా ఒళ్ళు నొప్పులు చాలా ఇబ్బంది పాలు చేస్తున్నాయి. జ్వరం వస్తే చాలు నొప్పులతో ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ ఆసుపత్రిలో చూయించుకోవడానికి వచ్చినటువంటి ముసలాయన నిజానికి ఉదయం 10 గంటలకు వచ్చారు. ఆ తర్వాత ఉన్న రష్ కారణంగా ఈవినింగ్ ఓపీ చూయించుకున్నారు. ఆయనకు మందులు ఎన్ని ఇచ్చారు, అసలు ఏం చెప్పారు అనేది ఆయనతోటే మాట్లాడదాం. ఏం జరుగుతుంది, నీకు ఏం జరుగుతుంది? ఏమైనా మందులు ఇచ్చిండ్రా?
మందులు కొన్ని 4 గోళీలు ఇచ్చారు. ఇగో ఈ మొత్తం ఉబ్బుతాంది, కాలు బాగా గుంజుతుంది సార్.
ఏమన్నా మిగిలిన ఏమన్నారు? మిగిలిన ఏడ తీసుకోమన్నారు?
ఒకటి ఆడ బయట కొనుక్కోపోమని
బయట కొనుక్కోమన్నారా?
ఒకటి లేవట.
ఎందుకు లేవట్నా? రైట్, మనం చూడొచ్చు వృద్ధులు 4 రకాల మందులు రాస్తే ఇంపార్టెంట్ ఏదైతే యాంటీబయాటిక్ కానీ లేదంటే కాస్ట్లీ మెడిసిన్ మాత్రం బయటికి పంపించాల్సినటువంటి పరిస్థితుల నేపథ్యంలో బయటికి వెళ్తున్న కాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్తున్నారు. మరొక వైపు ఇక్కడ పరిస్థితులు గమనిస్తున్నటువంటి ఇక్కడికి వాళ్ళ పేషెంట్ తీసుకొచ్చిన వాళ్ళతో మాట్లాడదాం. అసలు ఏం జరుగుతుంది, ఏమంటున్నారు, ఏమైనా ఉన్నాయా, అసలు షార్టేజ్ ఏం చెప్తున్నారు?
ఉత్తర తెలంగాణలో అతిపెద్ద ఆసుపత్రి ఎంజిఎం ఆసుపత్రి.
పేద ప్రజలందరూ వేలాది మంది వచ్చే ఆసుపత్రి ఒక ప్రైమరీ హాస్పిటల్ లాగా అయిపోయింది సార్. ఇప్పుడు గ్రామాలలో ప్రైమరీ హాస్పిటల్ లాగా అయిన పరిస్థితి. అంటే ఎందుకంటే ఈ మాట అంటే ఒక 10 మందులు రాస్తే ఒక 2-3 మందులు ఇచ్చే పరిస్థితి కనబడుతుంది, మిగతా ఇచ్చే పరిస్థితి లేదు. సో యాంటీబయాటిక్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. చాలా మంది ఇప్పుడు ఏంటంటే మనం ఏమంటారు దాన్ని సొల్యూషన్స్ అంటే ఈ యాంటీబయాటిక్స్ కూడా ఇచ్చే పరిస్థితి కనబడతలేదు. ఇదే మనం దీని మీద బాగా వ్యతిరేకత మాట్లాడుతున్న పరిస్థితి.
రైట్, ఇదే స్వాతి, ఉమ్మడి వరంగల్ జిల్లాలో చాలా చోట్ల మెడిసిన్ షార్టేజ్ అయితే ఉన్నాయి. మంత్రి స్వయంగా ఇక్కడికి ఎంజిఎంలో రివ్యూకి వచ్చిన సందర్భంగా ఆయన దృష్టి తీసుకెళ్లిన నేపథ్యంలో కొన్ని మెడిసిన్స్ అయితే అందుబాటులోకి వచ్చాయి. ఇక కొత్తగా ఏర్పడినటువంటి మెడికల్ కాలేజీలో ఆ సౌకర్యాలు కూడా లేవు. అక్కడ పూర్తి స్థాయిలో ఫార్మసీ ఏర్పాటు చేయకపోవడం వల్ల కొత్తగా మెడికల్ కాలేజీకి వెళ్తున్నటువంటి రోగులకు, చికిత్స కోసం వెళ్తున్నటువంటి రోగులకు మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. మెడిసిన్ షార్టేజ్ తో చాలా అవస్థలు పడుతున్నారు రోగులు. Swathi.
Right Arun, thanks for the updates. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 3 ప్రాంతీయ ఆసుపత్రులు, 50 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, మరో 30 వరకు ఇతర ఆసుపత్రులు ఉన్నాయి. ఈ ఆసుపత్రుల్లో కొద్ది రోజులుగా మందుల కొరత వేధిస్తోంది. వాతావరణ మార్పులతో వైరల్ ఫీవర్స్ విజృంభించాయి. రోగులు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. నిజామాబాద్, కామారెడ్డి, బోధన్, బాన్సువాడ ఆసుపత్రులకు ఓపీ గత సంవత్సరంతో పోలిస్తే గణనీయంగా పెరిగింది. నిజామాబాద్ జిల్లా ఆసుపత్రిలో ఒక్కో రోజు 2500 మంది వరకు ఓపీ పేషెంట్లు వస్తున్నారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోనూ రోగుల తాకిడి రెట్టింపైంది. ట్రీట్మెంట్ వరకు ఉచితంగా అందుతున్న ఔషధాలు మాత్రం రోగులకు పూర్తి స్థాయిలో దొరకడం లేదు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ఆసుపత్రుల్లో దాదాపు ఇదే పరిస్థితి నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
ప్రస్తుతం మనం సెంట్రల్ డ్రగ్ స్టోర్ దగ్గర ఉన్నాం. ఇదే సెంట్రల్ డ్రగ్ స్టోర్. ఇక్కడ నుంచి ఉమ్మడి జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఇతర ఆరోగ్య కేంద్రాలకు ఇక్కడ నుంచే డ్రగ్స్ సరఫరా అవుతుంది. దాదాపుగా 500కు పైచిలకు రకాల డ్రగ్స్ని ఇక్కడ నుంచి సప్లై చేస్తారు. 568 రకాల డ్రగ్స్ వివిధ హాస్పిటల్లకు సప్లై చేస్తారు. అందులో ప్రధానంగా ప్రాంతీయ ఆసుపత్రులు, జిల్లా ఆసుపత్రులు, రీజనల్ హాస్పిటల్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అన్నిటి ఉంటాయి. కానీ ఈ మధ్యకాలంలో విపరీతంగా డిమాండ్, అంటే ట్యాబ్లెట్స్కు, ఔషధాలకు డిమాండ్ పెరిగింది. దీంతోనే సప్లై కొంచెం తగ్గినట్టు కనిపిస్తుంది. దాదాపుగా 40% పైగా మందుల కొరత అయితే వేధిస్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, దాదాపుగా 568 రకాల డ్రగ్స్ ప్రభుత్వం సప్లై చేస్తుంటే అందులో 473 రకాల డ్రగ్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇంకా 95 రకాల డ్రగ్స్ అయితే షార్టేజ్ ఉన్నది. ఇది అధికారికంగా అధికారులు చెప్తున్నాయి. అయితే చాలా ఆసుపత్రుల్లో ఇంకా షార్టేజ్ ఎక్కువ ఉంది. ఈ సీజనల్ వ్యాధులు ప్రబలడంతో వ్యాధులకు సరిపడా మందుల కొరత అయితే ఎక్కువ ఉందని చెప్తున్నారు. వైద్యులు రాసే ప్రిస్క్రిప్షన్లో చాలా మట్టుకు బయటే కొనుగోలు చేస్తున్నాం అనేది రోగులు చెప్తున్నారు. రోగులు అయితే చాలా రకాల ఇబ్బందులు అయితే పడుతున్నారు. మందుల కొరత విపరీతంగా ఉందని చెప్తున్నారు. దాదాపు మన ప్రధానంగా చూసుకుంటే ఒంటి నొప్పులకు సంబంధించి కావచ్చు, పెయిన్ కిల్లర్లు, ఈ ట్యాబ్లెట్లు అయితే చాలా ఆసుపత్రుల్లో షార్టేజ్ ఉంది. ఆసుపత్రులకు సంబంధించి ఇప్పటికే ఇండెంట్ పెట్టామని అధికారులు చెప్తున్నారు. కానీ వీటిని బయటే కొనుగోలు చేసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. జలుబు నొప్పులకు సంబంధించిన మాత్రలు ప్రస్తుతానికైతే అందుబాటులో లేవు. వీటికి సంబంధించి ఇప్పటికీ ఇండెంట్ పెట్టారు. ఇండెంట్ నుంచి తెప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇన్ఫెక్షన్ సంబంధించి కావచ్చు, ఇతర ఔషధాలు అయితే గ్లూకోజ్కి సంబంధించి ఎన్వి సెట్లు ఇప్పుడే స్టాక్ వచ్చిందని అయితే అధికారులు చెప్తున్నారు. ఇక మత్తుకు ఇచ్చే ఇంజక్షన్స్కు నీడిల్స్ కొరత అయితే ఉంది. వీటితో పాటు చాలా రకాల దాదాపుగా 95 రకాల గోళీల అంటే ఔషధాల కొరత అయితే ఉంది. దీనికి సంబంధించి అధికారులు ఎప్పటికప్పుడు టీఎస్ఐఎండిసికి సప్లై కోసం ఇండెంట్లు పెడుతున్నారు. కానీ ప్రభుత్వం నుంచి కూడా డిమాండ్ ఒకసారిగా పెరగడంతో సప్లై కొంచెం తగ్గినట్లే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇదే కేంద్ర ఔషధ గిడ్డంగుల సంస్థ ఇక్కడ నుంచి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సరిపడా ట్యాబ్లెట్ల సప్లై ఇక్కడ నుంచి జరుగుతుంది. మొత్తం ఏ హాస్పిటల్కు కావాలన్నా ఇక్కడ నుంచి అన్ని రకాల మెడిసిన్స్ అయితే సప్లై జరుగుతుంది. మనం చూడొచ్చు, స్టాక్ కూడా 2 రోజుల క్రితం నుంచి స్టాక్ పెరిగింది. ఇక్కడ ఆసుపత్రుల్లో ఓపీ పేషెంట్లు పెరగడం, జ్వరాల పెరగడం, అన్ని రకాల సీజనల్ వ్యాధులు ప్రబలడంతో ఒక్కసారిగా మందులకైతే ఔషధాలకు డిమాండ్ పెరిగింది. డిమాండ్కి అనుగుణంగా సప్లైలో కొంచెం తేడా వచ్చింది. రోగులకు కావాల్సిన అన్ని రకాల మందులు అయితే ఆసుపత్రులు అందుబాటులో, కొన్ని రకాలు అందుబాటులో ఉన్నవైతే రోగులకు ఇస్తున్నప్పటికీ అందుబాటులో లేనివి మాత్రం బయటకు రాసిస్తున్నారు. ఇక్కడ ఇండెంట్ ఆసుపత్రుల నుంచి చాలా రకాల ఇండెంట్లు పెట్టినప్పటికీ అన్ని రకాలుగా సప్లై మాత్రం అంతగా లేదనేది చెప్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే జిల్లాకు సంబంధించి అంటే డిమాండ్కి సరిపడా మందుల సప్లై అయితే లేదు. సప్లై కోసం ఇప్పటికైతే అధికారులు ప్రభుత్వానికి ఒక నివేదిక పంపారు. తమకు ఈ ఔషధాల కొరత ఉంది, వీటిని తక్షణం తమకు ఇవ్వాలంటూ కూడా ఇండెంట్లు పెట్టారు. కొరత అయితే వాస్తవంగా ఉంది. ఆ కొరతను తీర్చేందుకు ప్రభుత్వం తరపున సన్నాహాలు చేస్తున్నామని చెప్తున్నారు. రోగులు మాత్రం మందుల కొరతతో అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, Nizamabad.